నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పనుల జాతర ప్రారంభించిన ఎమ్మెల్యే నాగరాజు, జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి దివిటిపల్లి గ్రామ అంగన్వాడీ భవన నిర్మాణాని కోసం పదిహేను పాయింట్ ముప్పై లక్షల రూపాయల నిధులతో శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే నాగరాజు, జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి. కడారిగూడెం గ్రామ పంచాయతీ భవన నిర్మాణం కోసం సుమారు ఇరవై లక్షల రూపాయలకు నిధులతో శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే నాగరాజు, జిల్లా కలెక్టర్ సత్యశారదాదేవి. స్వయంగా కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ యూరియా విషయంలో మాదే తప్పని మీడియా ముందే ఒప్పుకున్నారు.
ఉన్న పెద్దలు గౌరవనీయులు మన జిల్లా కలెక్టర్ గారు మరియు మేజిస్ట్రేట్ గారు సత్యశారద దేవి గారు, మేడం ఐఏఎస్ ఆఫీసర్, అలాగే జెడ్పీ సిఇఓ శ్రీరామ్ రెడ్డి గారు, అలాగే ఈ ఇటిగిరి గారు, డి బాబురావు గారు, అలాగే మా వైస్ చైర్మన్ ఎల్లందు మార్కెట్ నర్కుడు వెంకటయ్య గారు, ఎంఆర్ఓ గారు, అలాగే సోదరుమణులకు, మండల అధ్యక్షులు, బ్లాక్ ప్రెసిడెంట్ గారికి, సత్యన్న గారికి, రాజిరెడ్డి గారికి, మేడమ్స్కి అందరికి కూడా, అలాగే ముందున్న మహిళా సోదరులకు, అక్కలకు, చెల్లెమ్మలకు, పెద్దలందరికీ కూడా, మా సీనియర్ కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు పనుల జాతర, పనుల జాతరలో ముందుగా నేను ఎన్నుకున్న గ్రామం దివిటిపల్లి గ్రామం. ఎందుకంటే అసలు ఈ గ్రామానికి రావాలంటే మనకు కాన్స్టిట్యున్సీలో చాలా లాస్ట్ విలేజ్ మనకు. అందుకనే ఈ యొక్క గ్రామానికి చాలా రోజులైన సందర్శనకు రాక అని మేడంను రిక్వెస్ట్ చేసి అక్కడికే శాంక్షన్ చేపించడం జరిగింది. మీకు ఇక్కడనే మొదలు ఇక్కడనే పెట్టుకుందామనే ఉద్దేశంతో పనుల జాతర కార్యక్రమాన్ని మేడంను, అధికారులను అందరినీ కూడా ఇక్కడికి తీసుకురావడం జరిగింది. సో అంగన్వాడీ బిల్డింగ్లు చాలా మనకు ప్రాధాన్యత మీ అందరికీ తెలుసు. మన చిన్నపిల్లలు మనకు ప్రైవేట్ స్కూళ్ళతో పోటీ చేసే విధంగా ఈరోజు అంగన్వాడీ స్కూళ్ళను తీర్చిదిద్దే దిశగా ప్రభుత్వం ముందుకెళ్తుంది. వాళ్లకు స్కూల్స్ ఇవ్వడం, స్కూల్ స్కూల్ కంటే కూడా ఎక్కువ అంటే వాళ్ళను మంచిగా ట్రైన్ చేసి, అంగన్వాడీ టీచర్లను ట్రైన్ చేసి, ప్రైవేట్ స్కూళ్ళల్లో ఎట్లా ఉంటుందంటే అక్కడ ప్లే స్కూల్ అంటారు దాన్ని, అదేవిధంగా ఇక్కడ ప్లే స్కూల్ మాదిరి అంగన్వాడీ స్కూల్ తీర్చిదిద్ది ఈరోజు వారికి బిల్డింగ్ శాంక్షన్ చేసినందుకు మా సీతక్క గారికి, వారిని నేను ఎక్కడెక్కడ కావాలంటే మనం పెట్టుకోవడం జరిగింది. సీతక్కని అడిగి ఇంకా మనకు హార్టికల్చర్, తర్వాత అలాగే క్యాటిల్ షెడ్డు, మహిళా సోదరుమణులకు ఇవన్నీ కూడా construction of infrastructure for individuals లో తర్వాత వర్మీ కంపోజ్, అలాగే raising horticulture, mango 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 garden కాదు, రకాల పనులన్నీ కూడా ఫస్ట్ మీకు ఇవ్వడం జరిగింది సుధాకర్. సో మీరు దగ్గరుండి నేను రేపు ఎల్లుండో మీరు వస్తే కూర్చొని మనం బిల్డింగ్ ఏ విధంగా కట్టుకుందామో, ఎవరికో ఇవ్వకుండా మన ఊరు మన ఊరు మనమే కట్టుకునే విధంగా మన వాళ్ళతో కట్టించి మన పిల్లలకు మంచిగా ఉండే విధంగా ఆ బిల్డింగ్ పది కాలాలు మంచిగా ఉండే విధంగా కట్టుకుందాం. అది కాంట్రాక్టులకు ఇచ్చి పర్సంటేజ్లు తీసుకునేది కాదు, మనమే కట్టుకుందాం. మన బడి, మన ఊరు, మన అంగన్వాడీ మనమే కట్టుకుందాం. సో అలాగే అంగన్వాడీ పనిచేసే మహిళా సోదరుమణులందరికీ కూడా నేను శుభాకాంక్షలు చెప్తున్నాను. మీకు మీరు ఇంకా మీ పైన బాధ్యత ఎక్కువ వస్తుందమ్మా. మీకు అంగన్వాడీ బిల్డింగ్ రావడం చేసుకోవడం, మా తల్లులందరూ కూడా ఎక్కువ శాతం మా సోదరిమణులు, మా ఆడబిడ్డలు కూలి పనులకు పోతారు కాబట్టి వాళ్ళ పిల్లలు మీ దగ్గరికి వస్తారు కాబట్టి మీరు బాధ్యతగా ఇంకా ఎక్కువగా చూసుకొని వారికి అన్ని స్కిల్ డెవలప్మెంట్స్ అంటే వారికి బొమ్మలు, మా ఇప్పుడు మీరు చెప్పారు ఒక మా పాపకు మాటలు రాకుండా ఇక్కడ వచ్చినాక మాటలు వస్తున్నాయి సార్ అంటే అది చాలా మీకు అందరికి కూడా హ్యాట్సప్. ఎందుకంటే ఆ పిల్లలు మాటలు రాని పాపను తీసుకొచ్చి మీరు మాటలు నేర్పుతున్నారంటే అది మీ నైపుణ్యానికి నిదర్శనం. అందరు కూడా ప్రైవేట్ స్కూళ్ళకు పంపకండి, ప్రైవేట్ స్కూల్ పంపి లేని ఫీజులు మీరు వేసుకొని అప్పుల పాలు కాకండి. ప్రభుత్వం అన్ని విధాల స్కూల్స్ను ఎక్కువ టీచర్స్ ఇచ్చి సౌకర్యాలు కల్పిస్తున్నారు, యూనిఫామ్ ఇస్తుంది, అలాగే బుక్స్ ఇస్తున్నారు, లంచ్ పెడుతున్నారు, భోజనం పెడుతున్నారు. కాబట్టి డైట్ ఛార్జెస్ పెంచిండ్రు, అన్ని విధాలా చూసుకుంటున్నారు. కాబట్టి మన పిల్లలను ప్రైవేట్ స్కూల్ పంపకుండా మన ప్రభుత్వ పాఠశాలను చే చేర్పించండి. మన పాఠశాలలో చా చెప్పే విద్యార్థులు చాలా స్కిల్డ్, అంటే చాలా అన్ని పాస్ అయ్యి వచ్చిన వాళ్ళు. అదే ప్రైవేట్ స్కూల్లో వాళ్ళు ఉద్యోగం టైం పాస్ అంటే కొంచెం ఉద్యోగాలు రాక, ప్రభుత్వ ఉద్యోగాలు రాక ఫెయిల్ అయిన టీచర్లను వాళ్ళు అక్కడ పెట్టుకుంటారు. కానీ మన దగ్గర ఉండే టీచర్లు అందరూ కూడా అన్ని ఎగ్జామ్స్ పాస్ అయ్యి వచ్చిన వాళ్ళే ఉంటారు. కాబట్టి వారిని మనం గౌరవించుకోవాలి. మన బడిని మనం, నేను కూడా ప్రభుత్వ పాఠశాలను చదువుకున్నా. ఇక్కడ ఉన్న నాకు తెలిసి అందరు కూడా అధికారులు కూడా ఎక్కువ శాతం మేడం తెలియదు ఎక్కడ చదువుకుందా, కానీ మీ అందరం కూడా కాకుండా మన ఊరు మన బడిలో చదువుకొని ఈరోజు నేను ఒక ఐపీఎస్నైనా అలాగే ఎమ్మెల్యేనైనా మీ అందరి ఆశీర్వాదంతో. కాబట్టి మీ అందరికీ మీరు.